నేపాల్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులతో ఆ దేశంలో చిక్కుకున్న భారతీయులను సురక్షితంగా తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. నేపాల్లో చిక్కుకుపోయారు ఏడు వందల మంది భారతీయులు. కఠ్మాండు ఎయిర్పోర్ట్ మూసేయడంతో అన్ని విమానాలు రద్దయిపోయాయి. నేపాల్ ఆర్మీ ఆధీనంలోనే ఇప్పుడు త్రిభువన్ విమానాశ్రయం కూడా ఉంది. కర్ఫ్యూ పరిస్థితుల్లో ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి హోటళ్లకు వెళ్ళడానికి టూరిస్టులకు అష్టకష్టాలు పడాల్సి వస్తోంది. నేపాల్లో చిక్కుకున్న రెండు వందల పదిహేను మంది ఏపీ, రెండు వందల మంది కర్ణాటక వాసుల్ని ఇప్పుడు సేఫ్గా తిరిగి తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నారు. మానస సరోవర యాత్రకు వెళ్ళిన వారు ఒక నూట ముప్పై మంది ఉన్నారు. వాళ్ల పరిస్థితి అదే. నేపాల్లో చిక్కుకున్న వారి కోసం ఎంబసీలో ప్రత్యేక హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం రోడ్లపై ఎటు చూసినా మిలిటరీ వాహనాలే కనిపిస్తున్నాయి. అలర్లను పూర్తిగా కంట్రోల్ చేయడానికి కర్ఫ్యూని కఠినంగా అమలు చేస్తున్నారు. ముఖ్యమైన ప్రభుత్వ భవనాలు, నేతల ఇళ్లకు నిప్పు పెట్టడం, లూటీకి దిగడంతో ఎక్కడికక్కడ భయంకరమైన వాతావరణం కనిపిస్తోంది. ఆందోళనకారులు రెచ్చగొట్టే చర్యలకు దిగితే యాక్షన్ కఠినంగా ఉంటుందని హెచ్చరిస్తోంది ఆర్మీ. రాష్ట్రపతి భవన్, పార్లమెంట్ ఇలా ప్రతిదీ తగలెట్టేయడంతో ప్రభుత్వాస్తులకు భారీ నష్టం వాటిల్లింది.